Audio Jungle.
శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ రెండు వేల ఇరవై ఐదులో ఆగస్టు నెలలో గురుపుష్యయోగం ఎప్పుడు వచ్చింది, గురుపుష్యయోగం అంటే ఏమిటి, గురుపుష్యయోగం రోజు ఏం చెయ్యాలి, ఈరోజు నిజంగా బంగారం కొనాలా వద్దా, ఈరోజు బంగారం కొనలేని వాళ్ళు ఈరోజు ఎవరిని పూజిస్తే కనుక మనకు సుఫలితాలు ఉంటాయి, అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో తెలుసుకుందామండి. ముందుగా నా ఛానల్ ఎవరైనా సరే మొదటిసారి చూస్తే కనుక పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. ఈ గురుపుష్యయోగానికి ఎందుకంత ప్రాముఖ్యత ఉంటుందంటే, గురువారం ప్లస్ పుష్యమి నక్షత్రం కలిసి వస్తే దాన్ని గురుపుష్యయోగం అంటారండి. ఈసారి ఈ ఆగస్టు నెలలో శ్రావణ మాసంతో అయితే కలిసి రావడం ఇంకా విశేషం అండి. ఎందుకంటే లక్ష్మీదేవికి ఇష్టమైన మాసం శ్రావణ మాసం కాబట్టి ఇలా కలిసి రావడం ఇంకా విశేషం అండి. ఈ గురుపుష్యయోగం సంవత్సరంలో మూడు లేదా నాలుగు సార్లు అయితే వస్తూ ఉంటుందండి. ఈ గురుపుష్యయోగం గురువారం ఎందుకు వస్తుందంటే, గురువారం వచ్చి బృహస్పతికి సంబంధించిన వారం అండి. అలాగే రంగు వచ్చి పసుపు రంగు అండి. అలాగే పుష్యమి నక్షత్రం వచ్చి లక్ష్మీదేవి జన్మ నక్షత్రం అండి. ఈ రెండు కలిసి రావడం వల్ల ఇంకా విశేషం అండి. అందుకే దీన్ని గురు పుష్యయోగం అంటారు. అలాగే పుష్యమి నక్షత్రం ఆదివారంతో కలిసి వస్తే దాన్ని రవి పుష్యయోగం అంటారండి. ఈ రెండు ఈ రోజుల్లో బంగారాన్ని కొంటే కనుక గుండు సూదంత బంగారం కొన్నా సరే అది రెట్టింపు అవుతుందని, జీవితంలో మళ్ళీ బంగారం కొనుక్కునే యోగం లభిస్తుందని నమ్ముతుంటారండి. ఎందుకంటే గురువారం పుష్యమి నక్షత్రం కలిసి రావడం చాలా విశేషం కాబట్టి దాన్ని గురుపుష్యయోగం అంటారండి. కానీ అలా అని ఈ రోజు అప్పు చేసి అయితే కనుక ఏమాత్రం బంగారం మాత్రం కొనకండి. మనం ఏం చేసినా సరే ఈ రోజు రెట్టింపు అనేది అవుతూ ఉంటుంది కాబట్టి భర్తను ఇబ్బంది పెట్టి అలాగే అప్పు చేసి మాత్రం ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనే బంగారాన్ని మాత్రం కొనకండి. అలాగే ఈరోజు బంగారాన్ని మార్చి కూడా కొనకూడదండి. కావాలంటే ఈరోజు బంగారాన్ని అయితే విడిపించుకోవచ్చండి. అలాగే ఈరోజు ముఖ్యంగా ఆచరించవలసింది, మేము బంగారం కొనలేము అనుకున్న వాళ్ళు ముఖ్యంగా ఈరోజు లక్ష్మీ కుబేర వ్రతాన్ని ఆచరించండి. ఈ వ్రతాన్ని నేను గత నాలుగు సంవత్సరాలుగా అయితే ఆచరిస్తున్నాను. నేను ప్రతి పౌర్ణమికి అయితే ఈ వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటానండి. చాలా శుభ ఫలితాలు అయితే లభిస్తాయండి. మనకు ఎప్పుడైనా సరే తీరని కష్టం వచ్చినప్పుడు, అలాగే మనకు ఆర్థికంగా బాగాలేనప్పుడు ఈ వ్రతాన్ని ఒక్కసారి ఆచరించి చూడండి. మీ లైఫ్లో చాలా మార్పులు అనేవి వస్తాయండి. మనకు ఆర్థికపరమైన సమస్యలు అయితే మనకి చాలా మట్టుకు తీరుతాయండి. ఈ వ్రతాన్ని ప్రతి పౌర్ణమి నాడైనా చేయొచ్చండి. లేకపోతే ఇలా గురుపుష్యయోగం ఉన్న రోజు నాడు కానీ, అక్షయ తృతీయ రోజు నాడు కానీ, లేకపోతే దీపావళి రోజు కానీ, ధనత్రయోదశి నాడు కానీ ఆచరిస్తే చాలా విశేషమైన ఫలితాలు ఉంటాయండి. తొమ్మిది వారాలు కానీ తొమ్మిది వారాలు ఉంటే ప్రతి గురువారం చేయొచ్చండి. లేకపోతే తొమ్మిది శుక్రవారాలైనా సరే ఈ వ్రతాన్ని ఆచరించవచ్చండి. ఈ రోజున కుబేర అష్టోత్తరం కానీ, లక్ష్మీ అష్టోత్తరం కానీ, కనకధార స్తోత్రం కానీ, శ్రీ సూక్తం కానీ, అలాగే మహాలక్ష్మి అష్టకం కానీ పారాయణం చేస్తే కనుక మనకు ఆర్థికపరమైన సమస్యలు తీరుతాయండి. ఎందుకంటే ఈ రోజు ఏం చేసినా కూడా దాని ఫలితం వెయ్యి రెట్లు అయితే లభిస్తుందండి. అలాగే ఈ రోజున ఎవరైనా సరే అక్షరాభ్యాసం పిల్లలకి చేయించాలనుకుంటే ఈ గురుపుష్యయోగం రోజున చేయిస్తే చాలా మంచిదండి. మంచి విద్యావంతులు అవుతారండి, చదువులో రాణిస్తారు. ఈ రోజున దానం చేస్తే చాలా మంచిదండి. అలాగే ఈ రోజున ఇల్లు మారాలనుకునే వారు ఈ రోజు మారండి, చాలా మంచిదండి. ఎందుకంటే ఈరోజు గురుపుష్యయోగం ఉన్నది కాబట్టి ఈ యోగం అనేది చాలా మంచిదండి. అంతేకాకుండా ఇల్లు కొనుక్కోవాలనుకున్న వారు కానీ, అలాగే భూమి కొనుక్కోవాలనుకున్నవారు కానీ, బంగారం కొనుక్కోవాలనుకున్న వారు కానీ ఈ రోజు కొనుక్కుంటే చాలా మంచిదండి. మనకి ఏం చేసినా సరే ఈ రోజు రెట్టింపు అవుతుంది కాబట్టి మళ్ళీ మళ్ళీ కొనుక్కునే యోగం ఈ రోజు కొనుక్కుంటే కనుక లభిస్తుందని. కొత్తగా వ్యాపారం ప్రారంభించాలనుకున్న వారు ఈ రోజున ప్రారంభిస్తే చాలా మంచిదండి. అలాగే ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ క్రెడిట్ కార్డులు యూజ్ చేయడం కూడా చేయకూడదండి. ఎందుకంటే అది కూడా వృద్ధి చెందుతూ ఉంటుంది కాబట్టి అలా కూడా బంగారాన్ని కొనుక్కోవాలి. ఈ రోజున బంగారం కొనలేని వాళ్ళు అయ్యో ఈ రోజు మేము బంగారం కొనలేదు అని ఏం బాధపడక్కర్లేదండి. ఈ రోజున ఒక పసుపు ప్యాకెట్ని ఇంటికి తెచ్చుకున్నా కూడా అంతే ఫలితం అయితే మనకి లభిస్తుందండి. అలాగే ఈ రోజు లక్ష్మీ కుబేర పూజను ఆచరించండి. వచ్చే సంవత్సరానికి మీకు కొనే యోగం అయితే తప్పకుండా కలుగుతుంది. ఇదండి వీడియో. గురుపుష్య యోగానికి సంబంధించిన వివరాలన్నీ అందించానని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.